టైటిల్: అడవిలో ఆ రాత్రి ఎవరూ తిరిగిరాలేదు. కథ ప్రారంభం. నలుగురు ఫ్రెండ్స్ రాజు, హరీష్, అనిత, మాధవి కలిసి ఒక అడవిలో సఫారీ ప్లాన్ చేస్తారు. ఆ అడవి పేరు చింతలకుంట అడవి. ఇది ఎప్పుడో మూసివేసిన ఫారెస్ట్ సఫారీ పాయింట్. కాని వాళ్ళకి అడ్వెంచర్ అంటే ఇష్టం, అందుకే ఫారెస్ట్ గైడ్ లేకుండా తో వాళ్ళు లోపలికి వెళ్తారు. అడవిలో మొదటి రోజు సాయంత్రం వరకు అంతా బాగానే ఉంటుంది. పక్షుల కిరణాలు, జంతువుల ఆ హావభావాలు వాళ్ళకి కొత్త అనుభూతిని ఇస్తాయి. కాని సూర్యుడు అస్తమించే సమయానికి గాలి చల్లగా మారుతుంది. హరీష్ గట్టి శబ్దం వింటాడు, గర్జన. అది సింహమా? కాని మనకి ఇక్కడ లయన్స్ ఉండవు కదా? రాత్రి తొమ్మిది గంటల సమయంలో వాళ్ళు టెంట్లు వేసుకుంటారు. కాని టెంట్ దగ్గరికి ఒక చీకటి ఆకృతి వస్తుంది. అది మనిషిలా లేదు, జంతువులా కూడా లేదు. అనిత తల తిరగగానే ఓ శబ్దం, గుర్ర్, ఆమె గుండె ఆగిపోతుంది. నిద్రపోవడం అసాధ్యం. అదృశ్యాలు మొదలవుతాయి. రాజు నిద్రలేచి చూస్తే మాధవి కనిపించదు. వెతకగా ఓ పాత గుహ బయట ఆమె బ్యాగ్, ఒక చేతి గడియారం కనిపిస్తాయి. కానీ మాధవి లేదు. Final twist. తప్పించుకోవడానికి వాళ్ళు పరుగెడుతుంటారు. చివరికి ఒక ఫారెస్ట్ అధికారిని కలుస్తారు. అతడు ఒక్క మాట చెబుతాడు. మీరు వెళ్ళింది నిషేధిత ప్రాంతం. అక్కడ ఓ లయన్ స్పిరిట్ తిరుగుతుంది. అది ఒకప్పుడు జూలో ఉన్న సింహం, మానవ కృత్యాల వల్ల చనిపోయింది. అది బతికి ఉంది. కానీ మనిషిగా కాదు, శాపగ్రస్త ఆత్మగా. కథ ముగింపు. ఇతరులు బయటపడతారు, కాని మాధవి కనిపించదు. ఏడాది తరువాత అదే అడవిలో ఒక సింహంతో పాటు మాధవి ఫోటో కనబడుతుంది. కాని ఆ ఫోటోలో ఆమె కళ్ళు చెబుతున్నాయి, ఇంకా అక్కడే ఉంది.